జస్ట్ ఇమాజిన్, మీరు మీ ఫేవరెట్ కాఫీ షాప్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. సడన్గా మీ కప్పులో ఉన్న కాఫీ ఒక్కసారిగా వెలిగిపోయింది. భ్యామ్, మొత్తం ఎర్త్ ఆగిపోయింది, ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది. నేను ఏదో ట్రైన్లో ఫాస్ట్గా మూవ్ అవుతూ ట్రైన్ జర్కివ్వడం కోసం మాట్లాడట్లేదు. మన జీవితాంతకాలం మనల్ని మోసిన ఈ భూమి సడన్గా ఒక్కసారిగా బ్రేక్ వేసింది. కొన్ని వందల వేల కిలోమీటర్ల స్పీడ్ నుంచి జీరో స్పీడ్కి ఒక్క సెకండ్లో మొత్తం అల్లకల్లోలం. కార్లు గాల్లో ఎగురుతుంటాయి, చెట్లు మొత్తం వంగిపోయి ఉంటాయి. ఇంకా సముద్రం గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పెద్ద జైంట్ వాళ్ళలాగా మనం ఊహించలేనంత స్పీడ్తో మూవ్ అవుతూ మన మీదకి వస్తుంది. అసలు ఎలాంటి వార్నింగ్ ఉండదు, ఎలాంటి మనకి గుడ్ బై చెప్పే అంత టైం కూడా ఉండదు. ఒక్క సెకండ్లోనే మొత్తం సర్వనాశనం. వెయిట్ వెయిట్, అసలు మనం ఎంత స్పీడ్తో తిరుగుతున్నాం అంటే ఈ భూమి అసలు ఎంత స్పీడ్తో తిరుగుతుంది మనకు అనిపించకపోవచ్చు. ఎలా కూర్చున్నామో, పడుకున్నామో, టీవీ చూస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూస్తున్నామో, మనం స్టేబుల్గానే ఉన్నాం, మనం అసలు ఏ మూవ్ అవ్వట్లేదు అన్న మన ఫీలింగ్. మన ఎర్త్ ఈక్వేటర్ దగ్గర ఆల్మోస్ట్ 1670 కిలోమీటర్ల స్పీడ్తో మూవ్ అవుతుంది ఎర్త్, అంటే 1000 మైల్స్ పర్ అవర్. అదే ఎర్త్ పోల్స్ అయితే కొంచెం స్పీడ్ తక్కువ ఉంటుంది, బట్ స్పీడ్ తక్కువ అంటే అది పెద్ద తక్కువేం కాదు, స్టిల్ మనం హై స్పీడ్తో తిరుగుతున్నాం. ఎందుకంటే ఎర్త్ మూవ్మెంట్ అనేది పోల్స్ దగ్గర స్లోగా ఉంటుంది, ఎందుకంటే చిన్న సర్కిల్ కాబట్టి. ఈక్వేటర్ అనేది పెద్దది కాబట్టి మొత్తం అంతా రౌండ్ వేయాలి కాబట్టి ఈక్వేటర్ దగ్గర హెవీ స్పీడ్ ఉంటుంది. మనం ఏదైనా ఫ్లైట్లోనో ట్రైన్లోనో జర్నీ చేస్తున్నప్పుడు మనం బయటకు చూడకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లైట్ తీసుకోండి, మనం బయటకు చూడకుండా లోపల చూసి అసలు మనం మూవ్ అవుతున్నట్టు కూడా మనకు తెలియదు, అంటే మనం బయటికి తొంగు చూసే వరకు. సేమ్ లైక్ మన భూమి మీద ఉన్నాం కాబట్టి మనతో పాటు ఉన్న ప్రతిదీ, ఇల్లు, బిల్డింగ్లు, రోడ్లు, కార్లు అన్నీ మనతో పాటే సేమ్ స్పీడ్తో మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి మనకైతే అస్సలు తెలియదు మనం మూవ్ అవుతున్నట్టు. ఎంత స్పీడ్తో తిరుగుతున్న భూమి జస్ట్ ఒక్క సెకండ్ ఆగినా సరే ఫిజిక్స్ మొత్తం అన్నింటిని కూడా నాశనం చేసేస్తుంది. ఈ ఎగ్జాక్ట్ ఈవెంట్లోకి ఇంకా ప్రెషర్స్గా బాగా జూమ్ చేసి చూద్దాం. ఎక్కడైతే అట్ the point భూమి ఎప్పుడైతే ఆగిపోతుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈక్వేటర్ దగ్గర ఉన్నాం, గ్రాసరీ స్టోర్ నుంచి గ్రాసరీ కొనుక్కున్నాం, చేతిలో గ్రాసరీస్ బ్యాగ్ ఉంది, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎప్పుడైతే ఈ 1000 మైల్స్ పర్ అవర్తో తిరిగే భూమి ఒక్కసారిగా ఆగిపోతుందో, భూమి అయితే ఆగిపోతుంది, బట్ మనం మాత్రం ఆగం. ఈస్ట్ వైపుకి 1000 మైళ్ళ స్పీడ్తో గాల్లోకి ఎగిరిపోతాం. ఈవెన్ మనమే కదా, మన చేతిలో ఉన్న బ్యాగు, చుట్టుపక్కల ఉన్న కార్లు, వస్తువులు, ఈవెన్ రోడ్డు పక్కన నడిచే కుక్క కూడా ఎగిరిపోతుంది మనం. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, దీని గురించి తెలుసుకోవాలంటే Newton first law of motion. అదేంటంటే ఏదన్నా వస్తువు మోషన్లో ఉన్నప్పుడు, అంటే మూవ్ అవుతున్నప్పుడు ఎక్స్టర్నల్ ఫోర్స్ ఉంటే గానీ అది ఆగదు. ఇక్కడ కూడా సేమ్ అలాగే మనం 1000 మైల్స్ పర్ అవర్ అంటే 1670 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్తో మూవ్ అవుతూ ఉన్నాం ఎర్త్ రొటేషన్ వల్ల. బట్ ఎప్పుడైతే సడన్ గా ఎర్త్ ఆగిపోయిందో, ఎర్త్ ఆగుతుంది కానీ మనం స్టిల్ అదే మోషన్లో ఉంటాం కాబట్టి ఈ న్యూటన్ లా వల్ల మనం గాల్లోకి ఎగిరిపోతున్నాం. ఇది ఎలా అంటే మనం ఏదన్నా కార్లో స్పీడ్గా వెళ్తున్నప్పుడు సడన్ గా బ్రేక్ వేస్తే ముందుకు ఎగిరిపడతాం కదా, సేమ్ అలాగే. బట్ ఇక్కడ కారు ఒక పెద్ద జైంట్ ఎర్త్. ఇంకా సముద్రాల గురించి చెప్పుకోవాలంటే మరీ దారుణం. ఎప్పుడైతే మూమెంట్ ఆగిపోయిందో, భూమి మూమెంట్ ఆగిపోతుంది తప్ప వాటర్ మూమెంట్ ఆగదు కదా. మనకలాగే సముద్రం కూడా కంటిన్యూస్గా మూవ్ అవుతూ ఉంది. ఎప్పుడైతే ఎర్త్ ఆగిపోయిందో మొత్తం ఓషన్స్ లో ఉన్న వాటర్ ఇంకా ఒక పెద్ద జైంట్ వాల్ క్రియేట్ అయిపోయి చాలా స్పీడ్ తో భూమి మీదకైతే వస్తుంది. ఇంకా కోస్టల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, ఈవెన్ అక్కడ ఉన్న వాళ్ళకి తప్పించుకునే అంత టైం కూడా ఉండదు. గాలి, ఈ గాలి జాయిన్ అయిందంటే ఇంకా చెప్పాలంటే సముద్రం కంటే ఈ గాలే మరీ దారుణం అనుకోవచ్చు. గాలే కదా పెద్ద ఏముంటుంది, ఇంపాక్ట్ ఏముండదు, భూమి ఆగిపోయినా సరే గాలితో పెద్ద ఇష్యూ ఉండదు కదా అని అనుకోవచ్చు. బట్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే బయట ఏమన్నా పెద్ద పెద్ద గాలి వేస్తుంటే అది జస్ట్ 50 miles per hour. అది 50 miles per hour లో వెళ్తేనే మనకి చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది కదా. బట్ ఇప్పుడు కొన్ని hundreds and thousands of kilometre speed తో గాలి అయితే వేస్తుంది. సో ఎప్పుడైతే భూమి ఆగిపోయిందో ఇంత ఫాస్ట్ గా ఉన్న గాలి మొత్తం చెట్లు అడవుల్ని అన్నిటిని తుడిచిపెట్టేస్తుంది. ఈవెన్ బిల్డింగ్స్ కూడా బ్రేక్ అయిపోతాయి ఈ గాలికి, ఆబ్జెక్ట్స్ అన్ని ఎగిరిపోతాయి. ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న ఆబ్జెక్ట్స్, కొన్ని పెద్ద ఆబ్జెక్ట్స్ ఏవైతే ఈ గాలి ప్రెజర్కి ఎగిరిపోగలవో అవన్నీ కూడా గన్లోంచి వచ్చిన బుల్లెట్ అంత స్పీడ్గా అంత పవర్ఫుల్గా వెళ్తాయి. Equator versus poles. మనం ఈక్వేటర్ దగ్గర ఉన్నాం అనుకో, ఇంక చెప్పక్కర్లేదు, the worst పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఎర్త్ ఎప్పుడైతే ఆగిపోతుందో మనకంటే వరస్ట్ పొజిషన్లో ఇంకెవ్వరు ఉండరు. ఈక్వేటర్ వద్ద బాగా స్పీడ్గా తిరుగుతుంది కాబట్టి ఇంకా అది దారుణం, అది చెప్పక్కర్లేదు. బట్ పోల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈక్వేటర్తో కంపేర్ చేసుకుంటే కొంచెం బెటర్ అనే చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, నేను బెటర్ అన్నాను కానీ సేఫ్ అయితే అనలేదు. మనం భూమి మీద ఎక్కడున్నా కానీ మన పొజిషన్ వరస్టే, బట్ ఈక్వేటర్తో కంపేర్ చేసుకుంటే పోల్స్లో కొంచెం బెటర్ అంతే. ఇంకా చెప్పుకోవాల్సింది ఎర్త్ క్రస్ట్. మనం అనుకోవచ్చు భూమి ఆగిపోతే ఈ గాలి సునామీ అదే అనుకోవచ్చు, బట్ ఎర్త్ క్రస్ట్ అయితే ఉంది. క్రస్ట్ అంటే అప్పర్ లేయర్ అనమాట. ఎప్పుడైతే అంత స్పీడ్తో తిరిగి ఆగిపోతుందో మనకు జనరల్గా భూకంపాలు వస్తాయి కదా, మనం ఎప్పుడు మన లైఫ్లో చూడని అంత పెద్ద భూకంపాలు వస్తాయి. ఈవెన్ వాల్కనోస్ కూడా ఎరప్ట్ అయిపోయి మొత్తం లావా బయటకు వచ్చేస్తుంది. ఇంకా చెప్పాలంటే మౌంటైన్స్ కూడా వాటి రేంజ్ అంతా కూడా పొజిషన్స్ మూవ్ అయిపోతాయి. ఎందుకంటే పైన క్రస్ట్ అంతా కూడా ఎప్పుడైతే ఈ స్పిన్నింగ్ ఒక్కసారిగా ఆగిందో క్రస్ట్ మాత్రం పైన ఆగకుండా అది ఇంకొంచెం మూవ్మెంట్ ఇచ్చి మొత్తం అంతా కూడా పైన క్రస్ట్ అంతా క్రష్ చేసేస్తుంది. ఈ ఒక సెకండ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? స్టిల్ ఇంకా మొత్తం అంతా కూడా అల్లకల్లోలమే. ఎందుకంటే ఈ ఒక సెకండ్ తర్వాత భూమి రొటేషన్ ఆగినా సరే మొత్తం అంతా కూడా సముద్రాలు ఇంకా స్టిల్ మోషన్లోనే ఉంటాయి. గాలి అయితే ఇంకా బీభత్సంగా ఉంటుంది. And cities, power lines, network communication, roads, మనం మొత్తం ఎకనామికల్ గా, ఫిజికల్ గా, మెంటల్ గా మొత్తం అన్ని కూడా డ్యామేజ్ అయిపోతాయి. What about weather? Weather కూడా మొత్తం నాశనం అయిపోతుంది. పెద్ద పెద్ద హరికేన్స్, తుఫాన్లు, వడగాళ్ళు మొత్తం అన్ని కూడా కాంబినేషన్తో భూమి మనం ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేనంత దారుణంగా ఉంటుంది. ఏది ఈ ఒక్క సెకండ్కే. ఇప్పుడు అనుకుందాం పోనీ ఒక్క సెకండ్లో కాకుండా స్లోగా విత్ ఇన్ డేస్, ఫ్యూ మంత్స్లో స్లోగా రొటేషన్ స్లో అవుతుంది అనుకుంటే, ఎప్పుడైతే ఎర్త్ స్లో స్లోగా స్పీడ్ తగ్గుతూ వచ్చిందో భూమి మీద ఉన్న క్లైమేట్ కండిషన్స్ మారిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? డే ఎక్కువసేపు ఉంటుంది, నైట్ కూడా ఎక్కువసేపు ఉంటుంది. దీనివల్ల డే అండ్ నైట్ టెంపరేచర్స్ డ్రాస్టికల్గా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ క్లైమేట్ కండిషన్స్, సీజన్స్ అన్ని మారిపోతాయి. అసలు ఇది నిజంగా జరిగే ఛాన్స్ ఉందా? జనరల్గా చెప్పుకోవాలంటే ప్రాక్టికల్గా అసలు భూమి స్పిన్ ఆపడం అనేది మ్యాక్సిమం ఇంపాసిబుల్ అని చెప్పాలి. ఈవెన్ పెద్ద పెద్ద ఆస్ట్రాయిడ్స్ వచ్చి గుద్దినా సరే భూమి డ్యామేజ్ అవుతుంది తప్ప దాని స్పిన్ మాత్రం ఆపలేదు, అంత ఫోర్స్ తిరుగుతుంది. ఒకే ఒక్క ఛాన్స్ ఉంది ఈ భూమి స్పిన్ ఆపాలంటే, అది పెద్ద మార్స్ ఉన్న, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్స్ ఉంది, అలాంటి పెద్ద ప్లానెట్ని గుద్దడం వల్ల దాని స్పిన్ ఆగుతుంది తప్ప అంతకుమించి ఏముండదు. బట్ అంత పెద్ద మాస్ ఉన్న మార్స్ లాంటి ప్లానెట్ని గుద్దడం వల్ల ఇలాంటి స్పిన్ ఆగిపోతాం అనేది లీస్ట్ అనమాట. మనం ఇమాజిన్ చేసుకున్న దానిలో వరస్ట్ కేసు అంతే. దీనికంటే పెద్ద దారుణం జరుగుతుంది. ఇంక స్పిన్ ఆగిపోతే ఏముంది, ఏం ఆగిపోతే ఏముంది. Get back to the coffee shop. మన కాఫీ షాప్కి వెళ్ళిపోదాం. స్టిల్ మన కాఫీ వేడిగానే ఉంది. భూమి చాలా కామ్గా పీస్ఫుల్గా తిరుగుతుంది. సో ఎలాంటి వర్రీస్ పెట్టుకోకుండా కాఫీ వేడిగా తాగేయండి. ఇది ఒక జస్ట్ ఇమాజినేషన్ వీడియో, అసలు ఎలా జరిగితే ఎలా ఉంటుందని. బట్ రియల్ లైఫ్లో ఇది జరిగే ఛాన్స్ చాలా చాలా తక్కువైనా చెప్పాలి, ఈవెన్ ఇంపాసిబుల్ అయినా చెప్పాలి. ఈ ఇమాజినేషన్ మీకు నచ్చిందా, అసలు ఎలా ఉంటుంది అని ఎక్స్ప్లెనేషన్ చేయడానికి మీకు ట్రై చేశాను. మీకు నచ్చినట్లయితే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ friends and family members share చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.